ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మిచ్చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం కేటీఆర్ అయితే బయటకు రావడం జరిగింది. ఇక ఆయన వెళ్తున్నప్పుడు ఎంతైతే స్మైలింగ్ ఇస్తూ వెళ్ళారో, ఇక బయటకు వస్తున్నప్పుడు కూడా నవ్వుకుంటూనే రావడంతో అందరూ కూడా ఏమీ అయి ఉండదు, సేమ్ హరీష్ రావుకి సంబంధించి ఎలా అయితే ఆయన దొల్ల అని అన్నారో ఇప్పుడు ఆయన పెట్టబోయే ప్రెస్ మీట్లో కూడా అదే మాట్లాడబోతున్నారు అనేది ఒక వార్త అనమాట. ప్రజెంట్ ఆయన ప్రెస్ మీట్కి అయితే రెడీ అవుతున్నారు. ఇక ఆయనకి సంబంధించి ఆయన బయటకు వస్తున్నప్పుడు వీడియోస్ అవన్నీ కూడా సోషల్ మీడియాలో ఫుల్ హల్చల్గా మారుతున్నాయి. ఇక లోపల జరిగిన విషయానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ప్రభాకర్ ఆయనతో పాటు కూర్చోబెట్టి ఇక మిగతా సిట్ అధికారులు అందరూ కూర్చొని వన్ ఆన్ వన్గా ఒకరి తర్వాత ఒకరికి క్వశ్చన్స్ వేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రధాన నిందితుడు ఆయన్నే కాబట్టి ఆయన ఎదురుగా కూర్చోబెట్టి క్వశ్చన్స్ వేస్తే ఇటు కేటీఆర్ ఏమైనా భయపడి తప్పుడు సమాధానాలు ఏమైనా చెప్పడం కానీ ఏమైనా కొంచెం భయపడతాడేమో అని చెప్పేసి కూడా అనుకున్నారు అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి అసలు ఇండియాలోనే లేడు, ఆయన దావోస్కి వెళ్ళిండు. ఈ టైంలో ఎందుకు ఈ పంచాయతీలు అసలు ఇలాంటి సమయంలో పెట్టి, అంటే నేను లేని సమయంలో ఇవన్నీ చేస్తున్నారు, అసలు మాకు సంబంధమే లేదు అన్నట్టుగా చూపించుకోవడానికేనా అన్నట్టుగా కొన్ని వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఇక ఆయనకి సంబంధించి అంటే ఆ సిట్ అధికారుల జూబ్లీ హిల్స్లోని ఆఫీస్ దగ్గర చూస్తే ఎంతో మంది కార్యకర్తలు అక్కడికి రావడం జరిగింది. ఇక ఆ ఘర్షణకి సంబంధించి అక్కడ అసలు కొద్దిసేపటి వరకు అక్కడ ఎంతమంది ఉన్నారంటే ఏం జరిగింది ఏంటి అని అందరూ కూడా షాక్ అయ్యే విధంగా ఉందంట. అండ్ అదే కాకుండా ఇప్పుడు తెలంగాణ భవన్కి సంబంధించి తెలంగాణ భవన్కి లాక్ కూడా వేసడం, తెలంగాణ భవన్లో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చి ఘర్షణ ఎలాంటివి చేయకూడదు అని చెప్పేసి వాళ్ళందరినీ లాక్ కూడా చేయడం జరిగింది. మరి ఇప్పటికీ కూడా కేటీఆర్కి సంబంధించి ఆయన ఎవరైతే హీరోయిన్లకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేశారని ఆ హీరోయిన్లే ఏ రోజు కేసు పెట్టలేదు. మరి అలాంటిది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంతో మంది నేతలు వాళ్ళ పేర్లని కూడా మెన్షన్ చేస్తూ మీరు ఇలా చేశారు, కేటీఆర్ నువ్వు ఇలా చేశావు అని చెప్పేసి పొద్దున పొద్దున కూడా చాలా మంది మాట్లాడడం జరిగింది. నీకు అవ్వాల్సిందే అంటూ ఇంకొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మరి ఏమైంది అసలు చూస్తూ ఉంటే ఎవరైనా నిజం చెప్పండి, ఒక ఏడు గంటలు నేను ఇప్పుడు ఇలా కూర్చున్నప్పుడు ఇలా ఒక ఏడు గంటలు కూర్చోబెట్టి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తే ఎంత చిరాకులు వేస్తూ ఉంటుంది, వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు ఎలా వస్తారు అని చెప్పేసి అందరూ కూడా ఆయన ఎంత నవ్వుకుంటూ వచ్చారంటే నిజం చెప్పాలంటే అసలు లోపల వాళ్ళు అసలు ఏం క్వశ్చన్స్ అడిగారో ఏంటో అనే డౌట్ అసలు ప్రజలలో వచ్చింది. అదే కాకుండా వెళ్ళే కన్నా ముందు పెట్టిన ప్రెస్ మీట్లో ఏమని మెన్షన్ చేశారు అంటే, నేను ఇప్పుడు వెళ్తున్నాను కానీ వాళ్ళకి ఉల్టా నేనే క్వశ్చన్స్ వేస్తానని చెప్పారు. అదే నిజంగా జరిగిందేమో. అదే కాకుండా సిరిసిల్లాకి సంబంధించి ఆయన అక్కడ సిరిసిల్ల నియోజకవర్గానికి వెళ్తే ఆయన నియోజకవర్గానికి సంబంధించి ఆయన అక్కడ ఉన్నప్పుడు తెలుసుకొని ఇక రాత్రికి రాత్రి ఖచ్చితంగా మీరు అక్కడ నుంచి రిటర్న్ రావాలి, పొద్దున లెవెన్ ఓ క్లాక్కి మీరు మా దగ్గర ఉండాలి అని చెప్పేసి చెప్పడం అంటే ఏదో పకడ్బందీగా ప్లాన్ చేసి ఏవో బయటకు వస్తాయి నిజాలని చెప్పేసి కూడా అనుకున్నారు. ఇక నెక్స్ట్ టార్గెట్ ఎవరంటే కేసీఆర్ అంట.
కాదు, ఓ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఒక వ్యక్తిని, అదేవిధంగా పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన కేసీఆర్ని అగాధం తీసుకొచ్చి కూర్చోబెట్టాల్సిన అవసరం ఏంటి? అంటే వెనకాల ఏదో మీరు కక్ష సాధింపులానే ఉంది తప్ప ఇది ఒక సిట్ అధికారులకు సంబంధించి వాళ్ళు కూర్చొని మాట్లాడినట్టు కానీ లేకపోతే ఏది కనిపించట్లేదు. ఏ విధంగా చూసినా కూడా ఇప్పుడైతే కేటీఆర్ పెట్టబోయే ప్రెస్ మీట్ గురించి అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక ఆయన లోపల జరిగిన క్వశ్చన్స్ కి సంబంధించి ప్రభాకర్ తో ఎదురుగా కూర్చోవడంతో ఇంకొంతమంది అరెస్ట్ చేస్తామన్నారు. మరి అరెస్ట్కి సంబంధించి ఫర్దర్ గా ఇంకేమైనా యాక్షన్ తీసుకుంటారనేది ఇప్పటివరకు అయితే ఎలాంటి క్లారిటీ లేదు. కానీ ఆయన అరెస్ట్ చేస్తే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తాము అంటూ కూడా చెప్పారు. ఆయన అరెస్ట్ చేసే పర్సంటేజ్ హండ్రెడ్కి ట్వంటీ పర్సెంట్ కూడా లేదు. ఎందుకంటే ఆయన పేరే ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తుంది. దానికంటే ముందు అందరూ కూడా లేని దానికి సంబంధించి ఆయన పేరును అక్కడ తీసుకురావడము, మీ వల్లనే అయిందని చెప్పడము, ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. సేమ్ హరీష్ రావు గారిన క్వశ్చన్సే అడుగుంటారు, అందులో కొన్ని మార్పులు చేర్పులు చేసి ఉంటారు కూడా తెలుస్తుంది. Let's see ఆయన ప్రెస్ మీట్లో ఏమేమి మాట్లాడతారో ఏంటి. ప్రజెంట్ అయితే ఆయన బయటకు వచ్చిన వీడియోస్, అదేవిధంగా తెలంగాణ భవన్కి వెళ్ళిన తర్వాత ఆయన హక్ చేసుకున్న వీడియోస్, మంత్రులందరూ మాట్లాడిన వీడియోస్, హరీష్ రావు ఇంకా కేటీఆర్ ఇద్దరు కూడా హక్ చేసుకున్న వీడియోస్ అనేవి ఇప్పుడు వైరల్గా మారాయి. నిజంగానే కేటీఆర్ అంటే కేటీఆర్ అని నిరూపించుకున్నారు. సో చూద్దాం ఆయన ఏం మాట్లాడతారు ఏంటనేది.